నమస్తే, VFM news కు స్వాగతం. నగరంలోని 9వ డివిజన్ భవానీనగర్లో తెలుగుదేశం పార్టీకి షాక్ తగిలింది. టీడీపీ నేతలు గుజ్జల తిరుపాల్, ఆదిశేషు, శివ, సూరితో పాటు సుమారు 300 కుటుంబాలు ఆ పార్టీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. సోమవారం భవానీనగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అనంతపురం ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి సమక్షంలో వారంతా వైసీపీ కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్యే అనంత వారిని సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనంత మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అనంతపురం నియోజకవర్గంలోని జరుగుతున్న అభివృద్ధికి ఆకర్షితులై వైసీపీలోకి చేరడం సంతోషంగా ఉందన్నారు.
మీ అందరి యొక్క ఆశీర్వాదాలతో గారు అడిగారు మీ అందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ అందుకోసమే ఈరోజు ఒక్క మాట చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు అనంత వెంకటరామన్న
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అందిస్తున్న, అమలు పరుస్తున్న సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అలాగే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన పార్టీలు అవలంబిస్తున్న రాజకీయ ధోరణి, వారి యొక్క కుట్రపూరిత రాజకీయాలు అవన్నీ కూడా విసుగు చెంది తిరుపాలు గారు, 9వ డివిజన్లో అయిన తిరుపాలు గారు వారి యొక్క అనుచరులు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా చేరారు. వారందరినీ కూడా సాధారణంగా కూడా ఆహ్వానిస్తున్నాం. ఇదే కాదు, ఈ నియోజకవర్గంతో పాటు ఈ రాష్ట్రంలో కూడా అందరూ కూడా ఈరోజు కూడా దినదినాన్ని కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల కూడా మొగ్గు చూపుతూ ఉన్నారు. ఒక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క, జగన్ గారి యొక్క వేవ్ అనేది కూడా వీస్తాపోతుంది. ఆ గాలిలో ఈ తెలుగుదేశం పార్టీ కానీ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు కొట్టుకోకపోవడమో ఇవే చివరి ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి.
ఈరోజు టీడీపీ పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీలోకి దాదాపు 500 కుటుంబాలు చేరడానికి గల కారణాలు ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులు వారు చేపట్టిన నవరత్నాలు అయితే ఏమి, సంక్షేమ పథకాలు అయితే ఏమి, వాటికి ఆకర్షితులమైన మేము, అలాగే ఈ అనంత నగరానికి ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులైన శ్రీ అనంత వెంకటరామిరెడ్డి అన్నగారు అనంత అభివృద్ధి చేస్తున్న పథకాలేమి, వారి విధానాలు, వారి ఇంటింటికి వెళ్ళి వారి సమస్యల్ని తెలుసుకోవడము, వాళ్ళకి ఆ సమస్యల్ని పరిష్కరించడము, ఇలాంటి వాటికి ఆకర్షితులమైన మేము అనంతపురం అభివృద్ధి చెందాలంటే ఒక అనంతన్నతోనే సాధ్యమని భావించి ఈరోజు మేము టీడీపీ పార్టీని వీడి ఈ వైఎస్ఆర్ పార్టీకి చేరడం జరుగుతుంది. అలాగే మా శాయశక్తుల ఈ వైఎస్ఆర్ పార్టీ గెలవడానికి ప్రతి ఒక్కరం కృషి చేస్తామని పత్రికా పూర్వకంగా మీ మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాము.